సాధన కోరుకుంటా ఉన్నాడు చూడరమ్మని.
ఆ పేర్లు రమ్మని రాయమంటే రాయకపోతారు వాళ్ళు. వాళ్ళిద్దరు
టైము
ఏమి కాదు, నువ్వు చేసపోయి సౌ
వాళ్ళు అనుకుంటాను.
సుధీర్ రా సుధీర్.
మాట్లాడతాను, నేను పోలీస్ స్టేషన్లో ఉన్నా, మళ్ళీ వచ్చి మాట్లాడు.
మళ్ళీ రా, మళ్ళీ టూ ఫోన్ వేసుకుని వచ్చారు.
Priyadarshini group of institutions అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణ ధ్యేయంగా భావించి గత పద్దెనిమిది సంవత్సరాలుగా పిఎస్ రెడ్డి మరియు బివిఎస్ రెడ్డి గార్ల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. సువిశాలమైన ప్రాంగణంలో nellore, తిరుపతిలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్లు ప్రియదర్శినికే సొంతం. విశాలమైన క్రీడా ప్రాంగణం, computer lab, triple E lab, E S C lab, mechanical lab, English lab, civil lab, placement cell, bus ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎమ్మెన్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. మా కోర్సులు civil, triple E, mechanical, E C E, C S C, C S C, artificial intelligent and machine learning, M C A, M B A, M Tech, C S C. Admissions కొరకు సంప్రదించండి Priyadarshini group of institutions, Kanaparthipadu, Nellore.